తాగుతావు నువ్వే? ఏంటది?
బాగుంటుంది.
కరెంట్ లేదు.
ఎప్పుడు వద్దా ఏంటో.
వీళ్ళకి కూడా పోసి ఒరే గ్లాసులు తెచ్చేసుకుంటే లేక అలా తాగేస్తారా?
కరెంట్ రాని ఎవరో ఒకడు తాగం. కరెంట్ రాని
అలా తాగే ఇష్టం నాన్న. ఈ పిల్లలు ఈ పిల్లలకు డబ్బులు ఎక్కడి?
ఆ పిల్ల కొట్టుకాడికి వెళ్ళి రెండు కోడిగుడ్లు పలిపి ఏమో తొంభై రూపాయలు వాటి చేతకి ఏవో కొనుక్కుని వచ్చేసింది.
రండి ఆదిత్య
ఎలాగ నన్ను కొట్టుకాడికి పంపించారు కదా, కొట్టుకాడికి వెళ్ళినందుకు నాకు
కప్పులు
పప్పులు కొనుక్కుంటా డబ్బులు ఉండని చెప్పి.
తల్లి
యాస్మిన తాగరా, ఒరే నువ్వు కూడా వెళ్ళి తాగెళ్ళి.
నాకు
అదే పలిపి ఎత్తుంది తాగెళ్ళి.
వద్దు పలుకు వద్దు.
మరి ఏం కావాలా ఇక అంతే.
ఆగు
ఆ కొట్టుకాడ ఆ పాపలు ఈ పాపలు తిని అన్నం తింటాం మానేయండి.
దా ఆదిత్య,
మీ కడుపు నిండా కురుకుర్లు అయ్యా ఇక అయ్యే ఉంటున్నాయి ఇక మీ కడుపుల నిండా.
పప్పలు తినకూడదు రా.
కురుకులు కాదు, మా స్కూల్లో నలుపు టాబ్లెట్లు వేశారు.
వేసారు ఆల్బెండోజల్ ట్యాబ్లెట్లు వేసారు. పొద్దున్న మేడం గారు ఫోన్ చేశారు, మీరు వాళ్ళు అంట నీసు గట్టా తినకండి, కోడిగుడ్లు లాంటివి ఏవి తినకండి.
తీసుకోవచ్చు ఏం
తాగవే.
ఆగు, కరెంట్ రాని ఇదే తాగు
కరెంట్ రా కరెంట్ వస్తాక నువ్వు తాగుతా సంబంధం ఏముందా?
తాగు రా.
నువ్వు మీరు తాగండి, నేను తాగుతానులే. అది అది కాదు, డ్రింక్ తాగితే కరెంట్ వస్తాక సంబంధమే అంటే
పెద్ద జోకులాగా ఉంది మీ నాన్నకి.
జోక్ అదే. డ్రింక్ తాగితే కరెంట్ వస్తాక
ఏ నాకు ముద్దాడుతున్నాంట్రా.
గ్లాసులో పోసుకొచ్చాను.
పోనేదన్నా పోనేదన్నా వంట చేస్తున్నాను కూరగాయలు కోసుకుంటాక ఏమీ కాపాడలేదు అంటే అనుకోవచ్చు. ఇది ఏడ చక్కగా నా సెల్ల ఇట్లోను నోట్లో పోసుకుని తాగేసేదానికి ఇందాక నీరసం వస్తుంది అన్నవా?
దా తాగు,
తాగండి, నేను ఆఖరిని తాగుతానులే. రే ఆదిత్య కుదురు.
దా దా తల్లి. నవ్వకూడదు.
ఒరే నవ్వితే పొరమారద్దు. వెళ్ళి నీకు కూడా పోద్ది, వెళ్ళి పానకంలాగా నోట్లో.
దా తల్లి.
అమ్మ తమ్ముడు.
ఆగపెట్టు ఆగపెట్టు తల్లి.
ఆదిత్య, బ్యాగులు బయట పెట్టుకున్నారా? బట్టలు, సాక్స్ మొత్తం అన్నీ పెట్టుకున్నారా? జడ కూడా వేసేసుకుంది బంగారు తల్లి. నేను వెళ్తున్నాను, జాగ్రత్తగా. సత్యవతి, అన్నీ చదువుకొని జాగ్రత్తగా వెళ్ళండి. ఓయ్.
ఇటు రండి త్వరగా. అన్నమేనా? రండి ఇటు రా. క్యారేజ్ బాబు పెట్టు పెట్టు బాస్కెట్లు పెట్టు పెట్టు తల్లి. అన్నమేనా మీకు? అన్నం అయినా
ఇంకో స్పూను
చూడు. ఏమైనా పప్పుసారేనా ఫ్రై అయినా?
ఎప్పుడుదమ్మా? అక్క
అక్క అది పప్పుచారు అవుతుందా? బాస్కెట్ బయట పెట్టేసుకో, నేను వెళ్ళిపోతున్నాను తల్లి. తెచ్చి ఆ, మరి పెట్టు. వంట చూడు తల్లి, జాగ్రత్త అమ్మా.
ఆదిత్య రాత్రి యాస్మిని ఏమో పల్పి దేమని పంపించాను కదా, పల్పి తెచ్చినందుకు లంచం యాస్మినికి పది రూపాయలు. పది రూపాయలు ఇస్తే పప్పులు కొనుక్కుని ఇంటికి వచ్చింది. ఆదిత్య ఆ పప్పులు కొనుక్కుంటాం చూసి, నాన్న నాన్న అక్కకి పది రూపాయలు ఇచ్చా నాకు ఇస్తావేవో అని ఏడుతూ మొదలెట్టాడు. ఆడికి పది రూపాయలు ఇస్తే ఐదు రూపాయలు ఏమో చాక్లెట్లు, ఐదు రూపాయలు ఏమో ఇంకేవో పప్పులు కొనుక్కు తెచ్చుకుని, పొద్దున్న నేను పొలం వస్తుంటే క్యారేజీ పట్టుకుని నాకు చాక్లెట్ ఇచ్చే చాక్లెట్ ఇచ్చాడు. ఎందుకు నువ్వే తినరా అంటే తిన్నానని ఇచ్చాడు. అదేమో నేను నోట్లో వేసుకుని జుపుక్కుంటా పొలం వెళ్తున్నాను. ఇదంతా మంచే కనిపించేదంతా. కనకాంబరం మొక్కలు విత్తనాలు ఇక్కడ రాలిపోయి బాగా మొలిచినాయి. సత్యవతి, సత్యవతి దా దా. ఈరోజు ఇండియాకి మ్యాచ్ ఉంది. స్కాట్లాండ్ నెదర్లాండ్ గుర్తొత్తలే. ఈ స్కాట్లాండ్, నెదర్లాండ్, ఫిన్లాండ్ ఈ పేర్లు నాకు బాగా కన్ఫ్యూజ్. మొత్తానికి ఇండియా మ్యాచ్ ఉంది రాత్రి ఏడు గంటలకి. ఇంకా మ్యాచ్ ఎంజాయ్ చేస్తాం నైట్. ఎంతసేపు అయిందంటే వచ్చి నేను నా ఫోన్లో అదే నేను రోజు పొలం వెళ్తున్నాను కదా, అసలు ఒక్క రోజుకి నేను ఎన్ని వేల అడుగులు నడుస్తున్నానో తెలుసుకుందామని నా ఫోన్లో స్టెప్ కౌంటర్ యాప్ ఒకటి ఉంటే దాన్ని ప్లే స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేసుకున్నాను. ఇన్స్టాల్ చేసుకుని ఫోన్లో పెట్టాను. పొద్దున్న పొలం వెళ్ళిపోయాను కదా, పొద్దుటి నుంచి నేను ఇంటికి వచ్చే టయానికి నేను కరెక్ట్గా ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకి పొలాన్న పని ముగి చేసుకుని క్యారేజ్ పట్టుకుని బయలుదేరుతున్నాను. అక్కడ నేను స్క్రీన్ షాట్ తీసుకున్నాను, నేను ఎన్ని వేల అడుగులు నడిచానో తెలియడానికి అక్కడ స్క్రీన్ షాట్ తీసుకున్నాను. అక్కడ తీసుకోకుండా ఇక్కడికి వచ్చాక వీడియో చేస్తూ ఎన్ని వేల అడుగులు నడిచాలో తెలియాలంటే కష్టం అవుద్ది కదా, అందుకనే వీడియో తీస్తూ అవి చూడాలంటే కష్టమని అక్కడ పొలాన్ని బయలుదేరేటప్పుడు నేను ఎన్ని వేల అడుగులు నడిచానో తీశాను. మీకు ఇక్కడ వీడియోలో స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి. నేను పొద్దున్న వెళ్ళి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు నేను పొలాన్ని పనిచేశాను కదా, అప్పటి వరకు నేను ఎన్ని వేల గంట ఎన్ని వేల అడుగులు నడిచానంటే పద్నాలుగు వేల అడుగులు నడిచాను మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకి. ఇంకా రాత్రి వరకు పడుకునేంత వరకు కౌంట్ చేశానంటే ఒక రోజుకి వచ్చేసి యావరేజ్నే ఇరవై వేల అడుగులు ఉంటుంది. ఇక ఇది కరెక్ట్గా నిక్కర్చిగా నడిచిన అడుగులు అనమాట. ఒక్కోసారి నేను కొయ్యలగూడెం వెళ్తాను, కొయ్యలగూడెం వెళ్ళినప్పుడు బండి వేసుకుని వెళ్తాను. కొయ్యలగూడెం వెళ్ళేది కూడా నేను అడుగులు లెక్క చూపించాను అనుకోండి, అది నిక్కర్చైన అడుగులు కాదు. ఎందుకంటే నేను బండి మీద వెళ్తాను కాబట్టి అది నడిచిన లెక్క రాదు. నేను పొలం వెళ్ళి పని చేసింది మట్టుకి ఖచ్చితంగా నిక్కర్చిగా నడిచిందే వద్దు. ఎందుకంటే కాసేపు వెళ్ళి జాడు చేలో జాడుకు వస్తాను, మళ్ళీ అక్కడి నుంచి వస్తాను, మళ్ళీ ఒట్టిగడ్డ తేవడానికి గడ్డి మేటికాడికి వస్తాను, మళ్ళీ కిందకి వెళ్తాను, కన్నాలు మారుతాను, మళ్ళీ చేనుకి మందు కొడతాను. ఇలాగా ఒక రోజులో రకరకాలుగా పనులు గట్టా చేస్తుంటాను కదా. ఆ పనులు చేసే క్రమంలో నేను అటు ఇటు నడుస్తుంటాను కదా, అది మట్టికి నిక్కర్చైన అడుగులు అనమాట. బండి వేసుకుని వెళ్ళింది మట్టికి అది నిక్కర్చి కాదు. కానీ ఈరోజు నేను పొలాన్ని చేసింది మట్టికి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకే పద్నాలుగు వేల అడుగులు నడిచాను. అది అయిపోయినట్టు ఉంది సత్యవతి. ఏం సీరియల్ ఇది? టీవీ మట్టుకి భలే నీట్గా వస్తుంది. మీకు చిన్నపిల్లలు చేసే పనులు ఎంత నవ్వు పుట్టిస్తాయో నేను మీకు ఒక చిన్న విషయం చెప్తాను చూడండి. ఆదిత్య యాస్మిని ఇద్దరు అల్లరి చేయడంలో మాత్రం అసలు ఎవరూ తక్కువ కాదు. సరిగదంటే పిల్లలిద్దరి మధ్య పోటీ ఎలాగుంటుందంటే, ఆదిత్య కన్నా యాస్మిని ఒక్క పది రూపాయల పప్పలు ఎక్కువ కొనుక్కుందంటే ఆదిత్య ఊరుకోడు. అలాగే ఆదిత్య యాస్మిని కన్నా ఒక్క పది రూపాయల పప్పలు ఎక్కువ కొనుక్కున్నాడంటే అసలు యాస్మిని ఊరుకోదు. ఇద్దరూ సమానంగా కొనుక్కోవాలి, లేకపోతే అసలు కొనుక్కుంటామన్నా మానేయాలి. కానీ ఎవరు ఎక్కువ కొనుక్కున్నా సరే అస్సలు ఊరుకోరు. చిన్నపిల్లలు చేసే పనులు ఎంత నవ్వొస్తాయో నేను మీకు ఒక మాట చెప్తున్నాను చూడండి. నేను డబ్బులు ఈ బట్టల మడతల్లో పెడుతుంటాను. ఈ బట్టల మడతల్లో పెడుతుంటాను. అప్పుడప్పుడు మీరు వీడియోలో కూడా చూస్తుంటారు. నేను ఇక్కడ డబ్బులు పెడతాం ఆదిత్య యాస్మిని చూస్తారు. నేను ఇక్కడ డబ్బులు పెట్టేసేసి నేనేం మంచినీళ్ళు తేవడానికో లేకపోతే కూరగాయలు తేవడానికో బయటికి వెళ్తాను. సత్యవతి ఏమో బయట ఏదో పని చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు పిల్లలు ఏం చేస్తారంటే ఇద్దరు కలిసి లోనికి వచ్చేసేసి ఇక్కడ ఉన్న డబ్బులు ఐదు రూపాయలు పది రూపాయలు తీసేసుకుని దాసేసుకుంటారు. దాసేసుకుని ఒక నాలుగైదు రోజులు పోయిన తర్వాత లేదా ఒక పది రోజులు పోయిన తర్వాత ఆదిత్య ఏం చేస్తాడు, మొన్న ఆదిత్య ఏం చేశాడంటే అక్కడ దాచిన డబ్బులు తీసేసుకుని ఒక పది రోజులు పోయిన తర్వాత వాడు ఒక వంద రూపాయలు పెట్టి క్యాడ్బరీ డైరీ మిల్క్ కొనుక్కుని తెచ్చుకుని ఇంటికాడ తింటున్నాడు. యాస్మిని వచ్చి, నాన్న నాన్న తమ్ముడు వంద రూపాయలు పెట్టి క్యాడ్బరీ డైరీ మిల్క్ కొనుక్కుని తినేస్తున్నాడు రా, మరి నాకేదని అడిగింది. ఎరా ఆదిత్య వంద రూపాయలు పెట్టి నువ్వు డైరీ మిల్క్ కొనుక్కుని తింటున్నావు, అసలు నీకు డబ్బులు డబ్బులు ఎక్కడిరని అడిగితే, యా దోసుకున్న డబ్బులతో కొనుక్కున్నాను అంటున్నాడు. దోసుకున్న డబ్బులు అసలు నీకు డబ్బులు ఎప్పుడు ఇచ్చాను బాబు దోసుకున్నాయి అంటే మాట్లాడతలేదు. అప్పుడు తర్వాత నాకు సత్యవతి చెప్పింది అనమాట, ఆదిత్య యాస్మిని మనం ఇక్కడ పెట్టిన డబ్బులు తీసేసుకుని దాచేసుకుని ఒక పది రోజులు పోయిన తర్వాత ఒకసారి కొనుక్కుని తింటున్నారు, మనం ఎక్కడైనా అడిగితే దోసుకున్న డబ్బులు అంటున్నారు అంటుంది. మొన్న నేను సత్యవతి చచ్చిపోయాం నవ్వలేక అసలు ఆదిత్య చేసిన పనికి. కరాగా ఏమంటున్నాడంటే, యా దాచుకున్న డబ్బులతో కొనుక్కున్నాను అంటున్నాడు. అసలు వాడిని దాచుకోని నేను డబ్బులు ఎప్పుడు ఇచ్చాను, వాడు ఎక్కడ దాచుకున్నాడు అని తీరా ఆరాధిస్తే ఇక్కడ ఉన్న డబ్బులు తీసేసుకుని దాచుకుని పది రోజులు పోయిన తర్వాత యాస్మిని కూడా అంత, యాస్మిని తక్కువేం కాదు, ఆదిత్య అలాగే యాస్మిని కూడా అలాగే. కానీ ఇది చిన్నపిల్లలు చిన్నప్పుడు తెలియక చేసే పనులు అనమాట. ఇంకా కూతంత పెద్ద ఎరిగారంటే ఖచ్చితంగా ఆ పనులు వాళ్ళు చేయరు, మేము కూడా చేయలేము. ఎందుకంటే కొద్దిగా పెరుగుతున్నారు అనేప్పటికీ ఆదిత్య మేము ఎక్కడ డబ్బులు పెట్టినా సరే మీరు తీయకూడదమ్మా, మీరు పెద్ద ఎరిగిన తర్వాత మీకు అదే అలవాటు అయిపోద్ది, అందుకనే చిన్నప్పుడు తెలిసి తెలియక చేశారు, మీరు పెద్దవాళ్ళు అవుతున్నారు కాబట్టి ఇటువంటి పనులు మీరు చేయాలి, ఇటువంటి పనులు మీరు చేయకూడదని నేను సత్యవతి ఉన్నాం కదా, చిన్నపిల్లలు చెప్తుండాలి. ఇప్పటి నుంచి చెప్తుంటే ఇంకా వాళ్ళ మనసులోకి అటువంటి ఆలోచనలు రావన్నమాట. చెయ్యరు సాధారణంగా, ఎందుకంటే రక్తంలో లేనిదే ఆ బుద్ధులు రావండి. నేనున్నాను, సత్యవతి ఉంది. చిన్నప్పటి నుంచి అసలు మేము దొంగతనాలు చేస్తాం కానీ ఎటువంటి పనులు చేస్తాం కానీ లేవు. మా రక్తంలో లేనిది పిల్లలకి ఎలాగొస్తాయి. చిన్నప్పుడు ఏంటంటే చిన్నప్పుడు నేను చేసిన అలాగే బోలని చేశాను. తెలిసి తెలవని వయసులో నేను కూడా మా అమ్మలు ఎక్కడ డబ్బులు అని పెడితే తీసుకుని పప్పులు కొనేసి పప్పులు కొనేసుకున్న రోజులు ఇదిగో ఇన్ని రోజులు ఉన్నాయి. తర్వాత మళ్ళీ మాకు మెచ్యూర్ అయిపోయిన తర్వాత మేము మాకు అన్నీ తెలిసిన తర్వాత మెచ్యూర్ వయసు వచ్చిన తర్వాత ఇటువంటి పనులు చేయకూడదు, ఇటువంటి పనులు చేయాలని మేము ఎలా తెలుసుకున్నామో మా పిల్లలు కూడా అంతే. కానీ మొన్న ఆదిత్య యాస్మిన్ చేసిన సంఘటన గుర్తొచ్చి నాకు నేను సత్యవతి ఎంతసేపు నవ్వుకున్నాము. సరే నేను పొలం నుంచి వచ్చాను, స్నానం చేసి అన్నం తినాలి. సత్యవతి పొద్దున్న పప్పుచారు కాసింది కదా, ఆ పప్పుచారులోకి చల్లమిరపకాయలు ఉన్నాయి, తర్వాత గుమ్మడికాయ వడియాలు ఉన్నాయి. భోజనం చేసిన తర్వాత ఒక గంట రెస్ట్ తీసుకుని మళ్ళీ మా మామయ్య గారి పొలం వెళ్ళాలి. పొలం వెళ్ళి జాడు గట్ట కొయ్యాలి. ప్రస్తుతానికి మా మామయ్య గారు నాటుపోగ తోటలో కొట్టే పనిలో ఉన్నారు. ఆ పనులు బాగా భారం అయిపోయి సాయంత్రం జాడు గట్ట కోసుకోవడానికి ఆయనకి బాగా ఇబ్బంది అయిపోతుంది. అందుకనే సాయంత్రం ఒకసారి రాబులు పొలం ఈ నాలుగు రోజులు కుదంతా జాడు కోసి పెట్టు, ఈ పూత తోట నాలుగు రోజులు అసలు నాకు ఖాళీ ఉండదు. పాలకేంద్రం అయిపోయిన తర్వాత పొలం వస్తున్నాను. పొలం వచ్చి ఈ పనులన్నీ చేసుకుని జాడు కోసుకుని పాలు తీసుకోవాలంటే నాకు బాగా యాతన అయిపోతుంది. సాయంత్రం మాటలు ఒక గంట వచ్చి కొద్దిగా నాకు జాడు కోసి కొట్టుకారులు వేసి ఆ గడ్డ గడ్డి గట్ట వేసుకుని చదురుకుని ఇంటికి వెళ్ళేదాకా ఇక ఈ నాలుగు రోజులు నాకు సాయం చేయన్నారు. సరే మా దగ్గర వస్తానని చెప్పాను. ఇవాళ నేను మా మామయ్య గారికి వెళ్ళే పనిలోకి నేను రోజు వెళ్ళే రైతులు పామెల తోట చూడండి, ఆయన గారికి వెళ్ళాను. మా మామయ్య గారికి నిన్న మొన్న వెళ్ళాను అంతే. సరే నేను స్నానం చేయాలి ఇప్పుడు, వీడియో ఇక్కడితో ఆపేస్తున్నాను. నేను పొలం వచ్చాను. మా మామయ్య గారు ఆ కింద ఉన్నారు, మందు బత్తాలు అక్కడ పూతోటలో వేయాలని చెప్పారు. అందుకని నేను కిందకు వస్తున్నాను. జాడు కొయ్యాలి అసలే, అయితే జాడు కొత్త మానేసేసి ఒకసారి కిందకి రాబులు మందు బత్తాలు పొగ తోటలో వేయాలి, ఆడకూలీలు మందు వేస్తున్నారని చెప్పారు. కిందకి వెళ్తున్నాను. మొన్న నేను బోధు చెక్కాను కదా, ఈ బోధుకే ఇప్పుడు నీళ్ళు వెళ్తున్నాయి, కింద తడి పెడుతున్నారు. ఒకటి, రెండు, మూడు, ఇదిగో నాలుగు. నాలుగో కాలంలో నీళ్ళ బోధులో మందు బత్త.
ఈ కాలంలోనే మనకి పైన వేసిన మందు బత్తాలు కూడా కాపాడతాయి. చేనుకి మయంగా మందు బత్తాలు కలిపేసి చేనుకి మయంగా వేసాను. మొన్న మేము దొయ్యేసింది అదే, నిన్న మేము దొయ్యేసింది ఈ చేనే. మొన్న ఏమో నేను అది వేసాను, నిన్నేమో ఇది వేసాను, ఇద్దరు మనుషులు. మాయగారు వెళ్ళిపోదామండి పైకి. మాయగారు మాయగారు అండి. సరే సరే వస్తున్నానండి. అదే జాడుగోయలు అన్నారు కదా, మందు బత్తాలు వేసాక జాడు కోద్దామని జాడు చేలోకి వచ్చాను. ఇందాక నేను పొలం వచ్చేటప్పుడు పైన కొట్టుకర్రలు ఉన్నాయి కదా, ఆ కొట్టుకర్రల్లో జాడు కోసేసిన తర్వాత మోపు కట్టడానికి కట్లు ఉన్నాయి అక్కడ. కట్లు పట్టుకుని వచ్చేటప్పుడు ఇంక ఇక్కడ పెట్టా. ఇక్కడ పెట్టి పైకి మందు బత్తాలు కలిపి నాటుపోగ తోటలో వేద్దామని పైకి వెళ్ళాను. పైకి వెళ్ళి ఇప్పుడు వచ్చాను కదా వెనక్కి. ఇప్పుడు జాడు కోస్తాను. జాడు కంటే ముందు టమాటాలు కొయ్యాలి. టమాటాలు ఇప్పుడు కొయ్యకపోతే నేను ఈ జాడు కోసేపాటికి చీకటిపోద్ది. టమాటాలు కోద్దామని నేను టమాటా మొక్కల కాడికి వెళ్ళాక వీడియో తీస్తాను కదా, చీకటి దాని మీద సరిగ్గా కాపాడు. అందుకని కాయలు వెలుగుండగానే కోసేస్తాను. మా మామయ్య గారిని అడిగితే మొన్న పట్టుకెళ్ళిన టమాటాలు అవ్వలేదు డబ్బులు, కావాలంటే నువ్వు కోసుకెళ్ళి అన్నారు. సరే అని కోతన కోత కోతనాను కానీ ఆ కాయలన్నీ నేనే పట్టుకెళ్ళను. మా మామయ్య గారు కాసినన్ని నేనే కాసినన్ని పట్టుకెళ్తాను.
అసలు వంగ మొక్కలు కూడా సరిగ్గా పెరుగుతున్నాయి అయితే వంకాయలు కూడా అసలు కోతుంటే తరగపోను. పొలాల మీద బాగా కాస్తాయి వంకాయలు. వస్తున్నాను వస్తున్నాను ఆగండి, వస్తున్నాను వస్తున్నాను ఆగండి. జాడు కోసాను. ఇక ఇది మోపు కట్టుకుని కొట్టుగారులో వేసి ఆవులకి గేదెలకి ఒట్టుగడ్డు జాడు వేసి ఇంటికి వెళ్ళిపోతాను. సరే వీడియో ఆపేస్తున్నా.